ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లైక్ ఉన్నది నా లైఫ్. ఫాస్టర్ ఫాస్టర్ అంటే స్పోర్ట్స్ బండి కాదు ఇది.
నా డబ్బులు ఎక్కడున్నాయి? రాధిక ఎక్కడుంది? నా ఫోన్ ఏదిరా?
ఎందుకు ఏడుస్తున్నావే? ఎందుకు ఏడుస్తున్నావు?
అట్లా మాట్లాడతారేంటండి? ఆడ హాస్పిటల్లో మంచం మీద సోయ లేకుండా పడుకొని ఉంటే అట్లా మాట్లాడతారే?
అరే పిచ్చి మొఖమా, వాడి హాస్పిటల్లో ఉంటేనే సేఫు. ఈ సొంటల్లో రోడ్డు మీద తిరిగితే చెప్పు తీసుకొని కొడతారు.
అదేంటి సార్, కన్న కొడుకు హాస్పిటల్లో ఉంటే మీరు అలా మాట్లాడతారు?
ఏం చెప్పాలా నీకు, నాకెంతో ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ బాలగంగాధర్ తిలక్ అని పేరు పెట్టుకున్న వీనికి. దాన్ని వీడేమో రంగురంగుల బట్టలు వేసుకొని డీజే టిల్లు అని మార్చుకున్నాడు. ఏం చేస్తాడు టిల్లు, చెప్తాడు సొల్లు.
నువ్వేంది?
అసలు నువ్వేంది ఇక్కడ?
మనదే ఫంక్షన్.
నువ్వేమైనా పెద్ద మనిషి అయినావా?
అరే మ్యూజిక్ కొట్టనీకి వచ్చిన డాడీ పిచ్చోన్ లెక్క చేయకు.
చూడు, ఇక్కడ నేనెవరో తెలియనట్టే ఉండు.
ఈ మమ్మీ మీరేందేడా?
మన సురేకాంటి వాళ్ళ బిడ్డరా.
నీ అమ్మ ఇంటికి పోయినాక నీ కాంటాక్ట్స్ నా కాంటాక్ట్స్ ఒకసారి సింక్ చేసుకుని ఎన్నడూ ఓవర్లాప్ కాకుండా ప్లాన్ చేసుకోవాలా. నా ప్రొఫెషనల్ స్పేస్లో మీరు ఉండడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే work is work, friendship is friendship. Mummy
సరేరా.
అది నేను నాలే. అరే పొద్దున్న లేస్తే పంచాయతీనండి మామంతోని.
ఏం డాడీ, ఇడ్లీలో సాంబార్ లేదా?
ఏందది?
ఆడు కాఫీలో నెయ్యేసుకొని బాత్రూంలో కూర్చొని తాగుతుండు.
ఆ కాఫీలో నెయ్యేసుకొని తాగుడేదిరా, పిచ్చి పని కాకుంటే.
అరే డాడీ, కాఫీలో నెయ్యి బటర్ అన్నీ వేసుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా? ఇడంతా ఫ్యాట్ లాస్ అవుతుంది ఇడంతా.
మరి రాత్రి తాగిన ఫ్యాట్ సంగతి ఏంది?
అరే ఊకో డాడీ అన్నిటికీ నువ్వు. మమ్మీ ఒక 4 గుడ్లలోకి వెళ్ళి ఎల్లో తీసేసి నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేవా ప్లీజ్?
ఎల్ల పడేస్తావా?
అయ్యో వేస్ట్ అవుతుంది కదా అని తినేవు, పైల్స్ వస్తుంది.
ఊరు మీద పడతాడు. ఊరు మీద పడేమంతటా మా పని మనిషితో లొల్లి, 2 సుక్కలు ఆయిల్ తక్కువ పోసిండని పెట్రోల్ పంపంతో లొల్లి, ఆఖరుకు హెయిర్ కటింగ్ వంతో కూడా లొల్లే. అరే నాకు అర్థం కాదు, గా మల్కాజ్గిరిలో కటింగ్ షాప్ దగ్గరికి పోయి అమెరికా స్టైల్లో కటింగ్ చేయమంటే వాడు ఆడికెళ్ళి చేస్తాడు సార్. చారణ కోడికి బారణ మసాలా.
రెడీ ఆరా?
రెడీ అన్నా. చూసుకో.
కళ్ళు తెరవాలనా?
తెరు తెరు తెరు. ఎట్లుందన్నా?
ఈడనే ఉన్నది కదరా బాయ్ మహేష్ బాబు బొమ్మ, రోజు చూస్తావుగా రా. హైలైట్స్ రా బాయ్.
అరే మంచిగానే ఉంది కదన్న.
Copper brown, burgundy, gold colours, ఇవి 3 కలర్స్. ఒక పొరలు వేయాలి, ఒక పొరలు వదిలేసేయాలా. 1 2 వేసినావు అనుకో 3 వదిలేసేయాలా.
ఓకే.
4 5 వేసినావు అనుకో 6 వదిలేసేయాలా. 7 8 9.
ఇప్పుడు రాత్రికి రాత్రి మహేష్ బాబు లెక్క హైలైట్ కావాలంటే ఎట్లయితుందన్న?
నవీనా అంకుల్ మస్తు మజా వచ్చిందిలే. సంక ముయి, నీ కంపుకు ముఖంతా బ్లాక్ అవుతుంది. అది ఆల్రెడీ ఒక సైడ్ వీకింది. No smell.
Shoulder solid టైట్గా ఉందన్న, జిమ్ కొడుతున్నట్టున్నావుగా.
అమ్మా ఏడారా మొత్తం చెక్క చినిగిపోతుంది. కీటో డైట్ మీద ఉన్నా నేను.
ఏంటిదన్నా అది?
కీటో డైట్ రా. రైస్ తినం, ఆలుగడ్డ తినం, ఖాళీ ప్రోటీన్ తింటాం, ఫ్యాట్ తింటాం, నో కార్బోహైడ్రేట్.
ఇట్లా ఫ్యాట్ తింటావా అన్న?
అమ్మ మరి ఫ్యాటే కారా, లోపల పోయి ఫ్యాట్ని కట్ చేసేది.
ఏ ఉక్కో అన్న, మజాక్ చేయకు ప్లీజ్.
అరే అవులే, డైమండ్ ఎట్లా కోస్తారు చెప్పు? డైమండ్ని
చెప్పు నువ్వే.
డైమండ్తోనే కోస్తారు.
నిజమా?
ఎట్లుంటుంది మరి మనతోని?
ఏం పేరు నీది?
Marcus uncle.
ఏం చేస్తావు?
Sound engineer uncle.
ఎవనికి?
టిల్లన్న మ్యూజిక్ బ్యాండ్కి.
ఏం బ్యాండ్ రా ఇది? ఎన్నడూ ఒక్క రూపాయి రాలేదు దాంట్లోకి వెళ్ళి నడు.
See ya bro, bye.
సియా బ్రా,
నీ పేరేంది?
శ్రీరామ్ అంకుల్.
నువ్వేం చేస్తావో?
మార్కసుల తమ్ముని అంకుల్. అన్న రికమెండేషన్తో టిల్లన్న దగ్గర మ్యూజిక్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను.
మీరు క్రిస్టియన్లు కాదారా?
కాదంకుల్,
మరి ఆ మార్కస్ నీకు అన్నట్లయితారా?
మార్కసుల మామకి మా అక్కనిచ్చిన అంకుల్.
నడు.
యోయో బాయ్ బ్రో.
సియా బ్రా.
ఎవర్రా ఈ ప్రాకారంతా? నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతున్నదిరా టిల్లు? గ్రాడ్యుయేషన్ కాగానే బాక్సర్ అవుతాంటివి మమ్మదలి లెక్క. నెల తిరగకముందే వాడు ఎవడో మూతి మీద గుద్దితే ఏడ్చుకుంటే ఇంటికి వస్తుంది. 50,000 బొక్క. బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా అంటివి, ఇంటర్నెట్ సెంటర్ పెట్టిస్తున్నారు. ఆడేవాడు పోలీసు వాళ్ళ పిల్లల్ని తీసుకొప్పి సెంటర్లో దిక్కుమాలిన పనులన్నీ చేస్తే నా ఇజ్జతంతా పోయింది గల్లీలో. మీదికెళ్ళి 3 లక్షల బొక్క. ఇప్పుడేమో యో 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 అనుకుంటా మ్యూజిక్ అంటున్నావు. నీకేమన్నా వచ్చారా?
ఏమైంది?
అనే ఏం చేస్తాడు ఆడి పైసలన్నీ మొలతాడు కట్టుకుని బొందలగడ్డ పట్టుకుపోతావు? నాకు అర్థం కాదు.
మరి ముట్టుకోకరా నా పైసలు, నీ పైసలతో చేసుకో ఇవన్నీ.
లేవో ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ఊరుకోరా.
కన్నావు కదా నన్ను పోషించు, లేకపోతే తీసుకుపోయి రోడ్డు మీద వదిలేసి చెప్తున్నా. రోజు రోజు గోడ మీద నుంచి మధ్యలో కిరికిరి పెట్టకు నాకు చెప్తున్నా. డెలికేట్ మైండ్ నాది అసలే.
టిల్లు, డాడీతో అట్లనా మాట్లాడేది?
అట్లా కాదు మమ్మీ, నా దోస్తుల ముంగడు నాతో అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపించాలి చెప్పు.
అది
అరే నాకున్న ఫాలోయింగ్కి బబ్లన్న నన్ను యూత్ లీడర్ కింద కంటెస్ట్ చేయమంటుండు, కానీ అన్ని పక్కన పెట్టేసి మ్యూజిక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న డెడికేషన్ అట్టు ఉంటుంది మమ్మీ నాతో.
అరే తౌఫిక్, ఎందుకురా అప్పించిన వాళ్ళే కనీసాలు ఫోన్ చేస్తున్నావు నాకు?
శారీ ఫంక్షన్ ఉంది, ఏం పాటలు కొట్టమంటావన్నా?
లేడీస్ ఫంక్షన్ ఉంటే ఏం పాటలు కొడతారా? యూట్యూబ్ పోవాలా, 30 విక్టరీ వెంకటేష్ సాంగ్స్ అని కొట్టాలా, వస్తాయి కొడతారు, సపోర్ట్గా కూర్చుంటారు, తింటారు, వెళ్ళిపోతారు. పెట్టేయ్.
రే టిల్లు, రే టిఫిన్ చేసిపోరా.
ఇలాంటి వారితో కష్టమే సార్, పెళ్లి చేసి పంపించేయండి.
ఈ దేడి దిమాగానికే ఓడిస్తాడా ఈ పిల్లను?
అవు కదా, పోనీ ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకోమనండి, అప్పుడు తెలిసి ప్రేమిస్తుంది కాబట్టి తప్ప అమ్మాయి అవుద్దిగా.
ఆ ముచ్చట కూడా అయిపోయింది ఆయన.
అవునా?
తగలక తగలక ఎవరో ఒక తెల్ల పిల్ల తగిలితే వీడు ఒళ్ళంతా మర్చిపోయి పోలోమని ప్రేమించేసిండు. కలిసినాక పదే 10 నిమిషాలకు అది వచ్చి వీని ఒళ్ళో కూర్చున్నదంటే గప్పుడన్నా వీనికి ముచ్చట అర్థం కావాలి కదా.
Hi everyone. So tonight I thought of singing a song that none of you heard before. It's a song that's been composed by a very good friend of mine. I really hope you guys like it. So this is how it goes.
Tillu, great singing by the way, great.
Thank you.
I'm DJ by the way. DJ,
Nice. I'm Radhika.
nice name.
Thank you.
You want to go to my table? There is whisky and starters chilli chicken. Please you come. ఇప్పుడు ఈ మూవీస్లో చూపెడతాడు చూడు, ఒకడు ఒక పిల్లని లవ్ చేసినాక పిల్లని వదిలేస్తే ఆడు పిచ్చోడు అయిపోయి రోడ్డు మీద కచ్చా కొట్టుకుంటూ తిరుగుతుంటాడు చూడు. మనసు విరగ్గొట్టే మషీన్వి రాధికా నువ్వు. ఇప్పుడు క్లబ్బులో వాడు లేడు, మన ఇద్దరమే ఉన్నాము. మెల్లగా అట్లా కప్లింగ్ మీద దడదడని చెప్పి నేను ముద్దు పెట్టడానికి ట్రై చేస్తే
లాగి కొట్టి నేను నీకు అలాంటి అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అడుగుతా.
అదే నా డౌట్ నెంబర్ 1.
Doubt number 2.
హే, ఎందుకు వచ్చింది పంచాయతీ, మన మర్యాదలు మనం ఉందామని సైలెంట్గా కూర్చుంటే.
అర్రే వీడో పెద్ద వేస్ట్ గాడు తుస్సు అనుకుంటా.
ఇదే నా doubt number 2.
So
So on behalf of all మొగోళ్ళు నేను ఒకటి అడుగుతున్నా, ఒక మొగోడు అనేటోడు ఏం చేయాల?
వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా నీకేమనిపిస్తే అది చేయి.
1 2 3 4. ఏంది మొత్తం ఎన్ని పుట్టుమచ్చలు ఉన్నాయింది నీకు?
16.
స్వీట్ 16? ఏడేడున్నాయి?
తెలుస్తుందిలే, తొందర ఎందుకు? ఏం తిన్నావు డిన్నర్లో? డిన్నర్లో
చూడు చూడు, ఇంకా పంపిస్తాను. ఎవడి జోకర్ గాడు? Did you guys have fun?
Did you have fun? నాకేం తెలీదనుకున్నావు రోహిత్? 8 months నుంచి వెయిట్ చేస్తున్నా నువ్వు వచ్చి నాకు చెప్తావని. రాధిక, నువ్వంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది. That is why I'm that Purnima. I'm done with you Rohit. నాకు నా లైఫ్ టిల్లుతో స్పెండ్ చేయాలి. I love him. Bye.
Oh, now you love him?
I do.
No, you can't.
What?
I don't give a damn.
No.
దేవుడా, నా బిడ్డకు మంచిగా అయ్యేటట్టు చూడు తండ్రి.
నువ్వు ఆ దేవునికి మొక్కుడు ఆపేయి.
ఎందుకండి?
నీకెన్నిసార్లు చెప్పినా వాడిని పుట్టినరోజు నాడు బయటకు పంపించొద్దని. ఆ రోజు ఇంట్లో పార్టీ చేసినా అంటే ఎందుకు చేసినా? వాడు ఏమైనా అబ్దుల్ కలామా లేక నా దగ్గర ఏమైనా పైసలు ఎక్కువైనాయా?
సార్ సార్ ఏమైంది సార్? ఏమైంది?
ఏమైందంటారేంటండి, మా వాడి పుట్టినరోజుకు ప్రతిసారి నాకు తలకాయ నొప్పి, పెద్ద పంచాయతీ.
ఎందుకు సార్?
పోయినసారి ఏమైంది దొరికేనా, వాడి ఇద్దరు దోస్తులు తీసుకొని వచ్చిండు.
వచ్చి
డాడీ డాడీ నాది బర్త్డే ఉన్నది, పార్టీ ఇస్తా పైసలు ఇయ్యి అన్నాడు. అయ్యి నేను చెప్పు అన్నా. వాని దోస్తులు ఇద్దరు పోయి ఆయన రెండు గొర్రె పిల్లలు దొంగిలించుకొని తీసుకొచ్చారు సార్. ఆ గొర్రెలను తీసుకొచ్చి ఏం చేసిండ్రు, మటన్ షాప్ అని కమ్మటానికి పోయి చూస్తే ఆ మటనుడు నాయ ఇవన్నీ కత్తి పట్టుకొని ఊరుకొచ్చాడు సార్. ఇక ఈసారి ఏం చేసాడో తెలుసా, ఒక పిల్ల అన్నాడు, లవ్వో అన్నాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, అది మన ఇంటికి వస్తుంది అన్నాడు. చూస్తే వీడే దాని ఇంటికి పోయిండు.
రే టిల్లు, ఏందిరా అమ్మ ఇంకా రాలేదు? ఆయన వెళ్ళి పడుకుంటా అంటున్నాడు.
పడుకుని ఏం చేస్తాడమ్మా? గొప్ప గొప్ప కళ్ళేమన్నా అంటాడా? లేదు కదా, ఉండమాను.
రే టిల్లు.
అరే టిల్లు, మటన్ మంచిగా ఉడకలేదురా.
తినకైతే పో. హలో రాధిక, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా నేను.
టిల్లు, చెప్పు. Sorry Tillu, happy birthday.
ఇట్లా ఫోన్లోనా? అరే రాయడమా, మమ్మీ డాడీ నిన్ను కలవనికి వెయిట్ చేస్తుంటే.
టిల్లు, ఇవాళ కష్టం టిల్లు, నేను రాలేను.
సరే, నేను కూడా దావత్ క్యాన్సిల్ చేసుకుంటా అయితే. మమ్మీ మరి ఏంది రాధిక?
ప్లీజ్, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది.
అరే అవన్నీ నేను చూసుకుంటా రాధిక. నా బర్త్డే బాయ్ ఇవాళ, ఆ మాత్రం డిస్కౌంట్ లేదా?
సరే టిల్లు, ఇంటికి రా అండ్ తొందరగా రా ప్లీజ్.